హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నారు. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకి టైం మనకి 11 గంటలకు కావస్తుంది. మామూలుగా అయితే 11 కల్లా చాలా వరకు లోడ్లు అనేది అమ్మకపోతే రిటర్న్ అనేది తీసుకెళ్తుంటారు. అందులో ఇక్కడ ఎండ లేకుండా కొద్దిగా క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి జీవాలు అనేది చాలా ఎక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి. టైం కూడా 11 కావస్తుంది. ఇక్కడ పెద్దగా కొనుగోలు జరగలేదని అర్థమైపోతుంది. ప్రతి ఒక్కరు చూడండి, కట్టలు అనేది సేల్ కాకుండా చాలా మంది డీలాగా ఖాళీగా కూర్చొని ఉన్నారు. కానీ రేట్లు ఎలా ఉన్నాయనేది మనం లోపలికి వెళ్ళి అయితే అడిగితే కానీ తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఇంతకుముందు పిల్ల గొర్రెలు అనేది వస్తున్నాయి, కానీ ఇప్పుడు అన్ని మొత్తం సూడు గొర్రెలు వస్తున్నాయి. గూడూరు సంతలో మొత్తం మనకి మ్యాక్సిమం సూడు గొర్రెలు అనేది ఎక్కువగా వస్తున్నాయి. మనకి సూడు గొర్రెల పిల్లలు అనేది చాలా తక్కువ ఉన్నాయి. ఒకవేళ పిల్లలు ఉన్నా కూడా ఆ చిన్న సైజు పిల్లలు, ఒక వారం 10 రోజుల పిల్లలు మాత్రమే కట్టల్లో అనేది ఉన్నాయి. పెద్ద సైజు కొదాలు కానీ పొట్టేళ్ళు అనేది రావడం లేదు. మొత్తం సంత మొత్తం మీద ఒట్టి గొర్రెలు, సూటి గొర్రెలు మాత్రమే ఉన్నాయి. ఇవి రేట్లు ఎలా చెప్తున్నారు సూడు గొర్రెలు అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి నీట్గా చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. అందులో ఈ వారం మనకి 3 మంత్స్ 2 మంత్స్ పిల్లల రేట్లు కూడా చూపించలేకపోయాను. మన సబ్స్క్రైబర్స్ రావడం వల్ల పిల్లలకి బండికి లోడ్ చేసి వాళ్ళకి అమౌంట్ కట్టించి ఫోన్ పే కొద్దిగా పని చేయకపోవడం వల్ల కొద్దిగా లేట్ అయిపోయింది. కాబట్టి నెక్స్ట్ వారంలో ఆ 2 నెలలు 3 నెలల పిల్లలు కటింగ్ పర్పస్ ఫిమేలు గొర్రెలు అవన్నీ రేట్లు అనేది నెక్స్ట్ వారంలో నీట్గా చూపిస్తానన్న. ఈ వారం మనకి గొర్రెలు రేట్లు సూడు గొర్రెలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ స్టార్టింగ్లో ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్టలు అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారో ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది చెప్తుంటారు. కాబట్టి మనం వాళ్ళు చెప్పిన రేట్ అనేది మనం చూపించాలి. ఇక్కడ మ్యాక్సిమం పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, గొర్రెలు మాత్రం సూటే ఉన్నాయి. అన్న మనయేనా?
మన ఈ 26 అన్న.
ఎన్నన్నా కట్ట ఇవి? 26. సూటు గొర్రెలు, పిల్లలు ఏం లేవన్నా?
పిల్లలు కదా మొత్తం లేదు.
లే సూటు గొర్రెలు. ఏం చెప్తున్నారన్న జత?
అన్న ఈ 25,000 చెప్తే 21కి
25,000 చెప్తున్నారు, 21,000 అలా ఇచ్చేస్తారు, అంతేనా?
21,000కి అడగతున్నారు.
21,000కి అడుగుతున్నారు. మీరు ఎంత మీద ఉన్నారన్నా?
మేము 6 మంది.
26,000 మీద ఉన్నారు.
5,000 వస్తే 24కి అట్లా వస్తే ఇద్దాం.
25,000 మీద అంటే మీరు 25,000 చెప్పారు, వాళ్ళు 21,000కి అడుగుతున్నారు. మీరు 24కి 23.5 అటు ఇటు వస్తే ఇచ్చేస్తారు.
24 అట్లా వస్తే వచ్చేది.
ఓకేనా, ఈ కట్ట అనేది ఎన్ని అన్నా?
26.
26. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి 26 గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ జత వచ్చి 25,000గా చెప్పారు. ఇక్కడ కట్ట మీద అనేది 21,000కి అడుగుతున్నారన్న, మనకి 23.5 24,000కు వస్తే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అన్నారు. ఓకే, ఇక్కడ కూడా వేరే సైజు గొర్రెలు అనేది ఉన్నాయి, సూడు గొర్రెలు అనేది ఉన్నాయి, పెద్ద సైజు గొర్రెలు, గొర్రెలు కూడా బాగున్నాయి. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇట్లా పిల్ల కూడా ఆ ఒక్క పిల్ల అనేది కనిపిస్తున్నాయి, మిగతా ఎన్ని సూడు గొర్రెలు అని చెప్పాలి. ఇవి కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి లోపలికి వెళ్ళి, లోపల అంటున్నా ఒకసారి అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే మనం ఒకసారి నీట్గా చూపిస్తాను. ఏ పిల్లలే లేకుండా పోయన్నా అవే ఇవి మనయా?
ఇయ్యే ఇయ్యే
ఇయేనా? ఏ ఇంక సూడు గొర్రెలే వస్తాయి, ఇంక పిల్ల తలలు రావు, ఇంకంతా చిన్న పిల్లలు వస్తాయి, మడత పిల్లలు వస్తాయి.
రావు రావు. మరక పిల్లలు వస్తాయి.
ఎన్ని ఉన్నాయన్న ఈ కట్ట?
28 గొర్రెలు ఉన్నాయి.
28 గొర్రెలు. పిల్లలు
పిల్లలు 2 పిల్లలు.
2 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్పనున్నా జతవి?
32,000 చెప్పు.
32,000. రేట్లు తగ్గడం లేదన్నా, అల్లా రేట్లే ఉన్నారన్నా.
తగ్గడం లేదంటే గొర్రెలు సూళ్ళు ఉల్లా జనం
సూళ్ళు ఉన్నాయి, పిల్లలు లేకుండా 32,000 ఉన్నాయిలే కాదనలా. పిల్లలు వేసుకున్నా గురుకో పిల్ల వేసినా 30,000 పైన, సూడు గొర్రెలైనా 32,000. ఇంకేం వస్తారు మార్కెట్కి? ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చేస్తుంటారన్న. సరే, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంది. సూడు గొర్రెలు ఉన్నాయి అంటున్నారు, ఒక 2 పిల్లలు మాత్రమే ఉన్నాయి అంటున్నారు. ఆ 2 పిల్లలు కూడా అదే సైజు పిల్ల, ఇంకొక పిల్ల మధ్యలో ఉన్నట్టుంది. ఓకే, ఇక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి, ఆ కట్ట ఒకసారి చూద్దాం మనం. చాలా వరకు కొనుగోలు అనేది పెద్దగా జరగలేదు, చాలా వరకు కట్టలన్నీ ఎక్కడెక్కడ కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. అక్కడ ఏదో ఒక కట్ట ఎర్రగూర్ల కట్ట అనేది ఒకటి సేల్ అయినట్టుంది, అక్కడ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఏమా రోజు వస్తా ఉంటావు, మాట్లాడవు, ఏదమ్మా?
ఏం మాట్లాడమంటావా? ఆయన మాట్లాడేది, ఆయన మాట్లాడేది.
అన్నయ్య నమస్తే అన్నయ్య.
నేను కదా ఓనర్ ఆయన.
ఆయననా? యూత్ కాదు, ఆడ పెద్ద ఆయన నువ్వే. ఏం రెవరు, ఏ ఊరు మంది?
చెప్పనా? మా జయింపు.
జయంపా? Okay okay.
ఏం
ఏం ఎన్ని గూర్లు, ఎన్ని పిల్లలు ఏం లేవా?
5 ఉన్నాయి.
5 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్పను నా కట్ట?
28,000.
28,000 చెప్తున్నావు. సూడు గొర్రెలు కదా,
5 10 ఉన్నాయి.
10 సూడు గొర్రెలు దగ్గరలో అయినటి. కట్ట ఎన్ని?
39.
39. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి 39 గొర్రెలు అనేది ఉన్నాయి, ఒక 5 పిల్లలు అనేది ఉన్నాయంట. 5 పిల్లలు కూడా ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్ల ఒకటి ఉంది, అక్కడ ఒక వారం పిల్ల అనేది ఒకటి ఉంది. ఒక 5 పిల్లల మధ్యలో ఉన్నాయి. పిల్లలు కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి ఒక వారం రోజుల పిల్ల అనేది ఉంటుంది. అక్కడ ఇంకో పిల్ల అనేది ఉన్నాయి. ఇక్కడ 2 పిల్లలు అనేది ఉన్నాయి, 3 పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పడుకొని ఉంటుంది, ఆ గొర్రె అవతల ఒకటి ఉంది. ఇక్కడ 3, ఇక్కడ వచ్చి 4, అది ఒకటి వచ్చి 5. 5 పిల్లలు అనేవి ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకొక సైజు జాతి గొర్రెలు అనేది ఉన్నాయి. కొన్నారా ఏంటనేది ఒకసారి కొనే ఉంటారు నాకు తెలిసి. ఈయనైతే పెద్ద సైజు గొర్రెలే తెస్తుంటాడు. ఓ నేను చూపియాలి బాగా యూట్యూబ్లో బాబాయ్, నిన్ను చూపియాలి యూట్యూబ్లో బాగా. మంచి గొర్రెలు తెస్తుంటావు, తెచ్చినా కూడా కట్టలు జాతి గొర్రెలు తెస్తావు. అమ్మేశారా అయిందా?
ఆమె
అమ్మేశారా? ఎన్ని తెచ్చావు బాబాయ్?
20 6 తెచ్చిన, 6 అమ్మినా, ఈ 6
26 తెచ్చావు. 20 అయ్యా అయిపోయినాయి ఇవి.
ఇచ్చేసాను.
ఎంత అమ్మినావు బాబాయ్?
23కి
జత 23,000.
ఆస్థానం అది.
రేట్లు లేవు పెద్దగా, డౌన్. చూడు గొర్రెలు కదా, కానీ సైజులు అనేది పెద్ద సైజులు అనేది ఉన్నాయి. మనకి జత వచ్చి 23,000కి 20 గొర్రెలు అనేది ఇచ్చేది. 6 గొర్రెలు ఎంతకమ్మా బాబాయ్?
28,000.
28,000కి 6 గొర్రెలు, నచ్చిన గొర్రెలు ఇచ్చారు. ఓకే, మొత్తం టోటల్ కట్ట అనేది 26 అనేది తెచ్చారు. ఈ కట్టలో 26 గొర్రెలు అనేది 28,000కి ఇచ్చేసాడంట. ఈ కట్ట కట్ట అనేది మనకి 23,000 బ్రదర్. కట్ట కట్ట అనేది మనకి 23,000కి అయితే ఇచ్చేసామని చెప్తున్నారు. ఓకే, ఇక్కడైతే ఒక కట్ట కొనుగోలు జరిగినట్టున్నాయి. ఈ కొన్నారా అమ్మారు? ఆయన బ్రదర్ నువ్వా? ఈ అమ్మారా కొన్నారా?
అమ్మకంలో ఉన్నాయి.
అమ్మకానికి ఉన్నాయి, ఎర్ర పుల్ల అన్నీ ఉన్నాయి, 3 రకాలు ఉన్నాయి, కర్రీ కూడా ఉన్నాయి.
ఆ, ఆ, మూడు రకాలు.
ఎండకి పాపం నల్లంగా పోయిన మనలాగే, అంతేనా?
ఆ, ఆ,
ఏం అమ్మల కటింగ్ పర్పసా ఎట్టా?
ఆ.
ఏం చెప్పనున్నా?
రైతు వారి లెక్కలు వేయలే, రైతు వారి లెక్కలే కదా అడండి అయ్యా.
23.5 చెప్తున్నాం.
రైతు వారీగా ఉన్నాయా? సూటు గొర్రెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, రంగులు లేవైతే అవి ఉన్నాయి, బాగున్నాయి.
ఆ,
23,000కు పోయాను పర్లే, బాగున్నాయి ఆ గొర్రెలు. ఈ ఎంత 23.5 వెయ్యి చెప్తున్నావా?
ఆ.
ఎంత కడుగుతున్నారు? ఏంది
22.5 కడిగితే ఇచ్చేద్దామని. 22 కడుగుతాను, ఇంకా 500 డిఫరెన్స్లో ఉంది.
22 కడుగుతున్నారు.
ఇంకా 500లో ఉంది.
ఇంకొక 500 వస్తే వదిలేద్దాం అనుకుంటున్నావు.
వదిలేద్దాం.
ఎన్ని కట్ట?
15.
15. కానీ కట్ట అనేది మనకి 15 గొర్రెలు జత ప్రైజ్ వచ్చేసి 23,500గా చెప్తున్నారు. 22,000గా చెప్తున్నారు వాళ్ళు. ఇంకొక 500 వస్తే వదిలేస్తాం అంటున్నారు. ఓకే, కట్టల కొనుగోలు అనేది పెద్దగా జరగలేదన్న ఇక్కడ. చాలా వరకు కట్టలు అనేది ఆగున్నాయి. అక్కడక్కడ కొన్ని కట్టలు అనేది ఆగున్నాయి. ఆ కట్టలు కూడా మీకు ఒకసారి రేట్ ఎలా చెప్తున్నారో ఏంటో చూపిస్తాను. కొనుగోలు జరిగిన ఏదైనా కట్టలు ఉంటే అలాంటి కట్టలు కూడా మీకు ఒకసారి కొనుగోలు జరిగి ఉండే కట్టలు ఉంటే మాత్రం చూపిస్తాను. ఈ టైం కూడా మనకు 11 దాటింది కాబట్టి మనం రేట్లు అడిగినా చెప్పడానికి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు వరకు నిలబడి వాళ్ళకి ఇదిగా ఉంటుంది. మనం అడిగినా కూడా కొంతమంది రేట్ చెప్పేదానికి ఇష్టపడుతున్నారు, కొంతమంది రేట్ చెప్పడానికి ఇష్టపడడం లేదు. ఏం అయిపోయినట్టున్నాయి. సరే చూద్దాం ఒకసారి. ఈ కట్టలు అనేది ఉన్నాయి, ఇక్కడ కూడా కట్టలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం అయితే మనకి అమ్మారా ఉన్నాయా ఒకసారి రేట్ అయితే మాట్లాడదాం. సూడు గొర్రెలు గారు మొత్తం పిల్లలు అనేది కనపడడం వల్ల కట్టల్లో చిన్న పిల్లలు అనేది కనపడుతుంది, కానీ పెద్ద సైజు పొట్టేళ్ళు పిల్లలు కానీ కొదాలు ఏమో అమ్మలా ఏం కథలే. ఈ వారం చాలా వరకు అయిపోయినాయా. మనన్నా ఏం చెప్తున్నావు ఈ కట్ట?
25,000.
జత 25,000 చెప్తున్నా. ఎన్ని ఉన్నాయి నా కట్ట?
22.
22 గొర్రెలు ఉన్నాయి. తోలాల బాగా, తోలాల తోలాల బాగా.
లేకపోతే ఆ రేటు చెప్తున్నా.
ఏన్నా ఇప్పుడు ఒకటన్నా, ఇప్పుడు మీరు చెప్పిన రేటే చెప్తున్నా.
నువ్వు చెప్పింది కరెక్ట్.
35,000 చెప్తాను.
నీది ఒకటి చెప్తుంటివి, ఓడి ఆలీకాడు ఒక రేటు చెప్తుండా.
అవన్నీ వద్దు, ఆ మాటలు వద్దు. కానీ మనం ఉండేది ఒకటన్నా, మీరు ఏదైతే చెప్తామో అదే చూపిస్తాం మనం. ఒకరు చెప్పిన రేట్ నువ్వు ఒక రేట్ చెప్తే నేను ఇంకొక రేట్ చెప్పాల్సిన అవసరం లే. మీరు 25,000 చెప్తే 25,000.
ఓకే ఓకే. ఏం ఫోన్ అది? సోనియా.
రియల్మీ అన్న ఎంత చెప్తున్నావు?
ఆయన అడుగు ఎంత చెప్తున్నాడు?
ఆయన చెప్పాడు, అన్న చెప్పాడు 25,000 చెప్తా. ఏం చెప్తున్నావు బాబాయ్?
28,000 కొనుగోలు, 22.5 అడుగుతున్నాడు.
అబ్బా ఏడ తేవాలా, కాలం అట్టుంది.
లేదు ఫైనల్ ఫైనల్ 3,000 కూడా రాలా.
పొలం ఎక్కడ
3,000 కూడా రాలా, ఇచ్చేద్దాం అన్నా కూడా అదే అదే రాలా.
అదే అత్త 3,000కి
ఓకే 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 ఓకే.
ప్రైస్ మార్కెట్ అక్కడ
డల్లే మార్కెట్ అయితే డల్లే, అక్కడక్కడ రేట్లు మాత్రం అలా 30,000 పైన ఉన్నారు.
ఏడన్నా నాలుగు అమ్ముతున్నా.
అవి చూపించడం కరెక్ట్ కాదు, అవి చెప్తున్నాం కదా. రెండు అమ్మినా కట్ట అనేది ఏనా
నువ్వు సోల్ పాయింట్ కరెక్ట్గా చెప్తాను. నువ్వే కరెక్ట్గా సోలింగ్ పాయింట్ అని చెప్తాను.
అదే కన్నమ్మా.
ఇక్కడ రేట్లు బట్టి కాదు.
అవునులే, ఇప్పుడు నేనేం చేస్తాను, రెండు అమ్ముతున్నాయి అంతేగాని కట్ట అమ్మడం లేదనే చెప్తున్నాను నేను.
ఒకటి పట్టుకుంటే 15,000 చెప్తా, అబ్బా 15 30 కానీ ఒకటి ఏడు పట్టుకుంటున్నాడు.
అదే అదే అట్లా కాదు, మన కట్ట జరిగినప్పుడు 35,000 అమ్మింది అని కట్ట చూపిస్తే మన తప్పు అవద్ది. ఇక్కడ ఒక జత రెండు జతలు అమ్మినప్పుడు అవి పెట్టి కట్ట అంత అమ్ముతుంది, గూడూరులో అంత అమ్ముతుంది అనేది కరెక్ట్ కాదు కదా. ఓకే, ఈ కట్ట అనేది మనకి 22 గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవి జత వచ్చి మనకి 28,000గా చెప్పారు, 22,000కు అడుగుతున్నారు, 23,000కు ఫైనల్ గా ఇచ్చేస్తాం అంటున్నారు. వీటిని ఎవరు అడగడం లేదంట, చాలా వరకు మార్కెట్ డౌన్ వెంకి అంటున్నారు. ఓకేనా, ఇక్కడైతే మనకి ఇంకొక పెద్ద కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట చూసి అన్నా అన్నా చెప్పన్నా, అన్నా నువ్వే చెప్పు, అటు చెప్పు అన్నా, నువ్వే చెప్తే అదే అన్నా.
గొర్రె 5,000 10,000, గొర్రె 5,000 10,000 చెప్పు. గొర్రె 5,000 కాడి నుంచి 15,000 పోతుంది. ఖాళీ గొర్రె.
గొర్రె 5,000 నుంచి నువ్వే చెప్పాలన్నా.
గొర్రె 5,000 కాడి నుంచి 15,000 పోతుంది.
15,000 పోతుంది. 5,000 గొర్రె ఏదన్నా ముసలి గొర్రె?
వల్ల దాని గొర్రె దానికి వల్ల
అదే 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 5,000 గొర్రె అంటే మనకి పనికిరాని గొర్రె కదా. ఏం తక్కువ తెచ్చినట్టున్నావా?
అయిపోయింది, మన అయిపోయింది, తొలి రౌండ్లు అయిపోయింది.
ఏరా అన్నోలయా?
నీట్గా
ఏం చెప్తున్నా కట్టయ్యా?
అందుకే పుళ్ళు చూసుకో గొర్రెలు అని చెప్తున్నది.
బేరం జరిగిందా ఏందా? బేరం జరిగిందా ఏందా?
లే ఇప్పుడే రైతు నచ్చితే మన బేరం, రైతు చూస్తున్నాడు.
ఓకే ఓకే, చూడండి చూడండి, మళ్ళీ వస్తాను.
దీన్ని పెట్టేది వాట్సాప్.
ఓకే ఓకే వస్తాను. ఏమన్నా బాగున్నావా? ఏం సంగతి, ఏం తెచ్చారు?
ఊర్లో 75 ఊర్లో నేనా పిల్ల 5 పిల్లలు ఉన్నాయి.
పిల్లలు ఏం లేవా? ఏ ఊరు మందా?
పొదలకూరు తోడు తోడు
పాలకూరు. అట్రా ఫోన్ నెంబర్ తోడేరు ఒకసారి ఎట్రా ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఒకసారి చెప్పు. ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
23,000 చెప్పండి.
కట్ట ఎన్ని ఉన్నాయన్నా?
76
76 గొర్రెలు ఈ కట్ట. పిల్లలు ఎన్ని ఉన్నాయా?
5
5 పిల్లలు ఉన్నాయి. మిగతా చూడు గొర్రెలా? ఏం చెప్పను జత?
23,000.
23,000. నా ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా? ఎవరైనా ఉంటే నీదైనా చెప్పు.
పోయినా ఇదే నెంబర్ అంటే చెప్పు.
నెంబర్ చెప్పు brother.
Number
Phone number, phone number
మాట్లాడేది
చెప్తాడా? చెప్పు బ్రదర్, ఏది నెంబర్?
మాట్లాడవాడికి
అవునా, నెంబర్ చెప్పు. నెంబర్ కొట్టు, నెంబర్ నెంబర్ నీ నెంబర్, నీ నెంబర్ చెప్పు, నువ్వు చెప్పన్నా.
నెంబరు
ఫోన్ నెంబరు అర్థం కాలేదా?
చెప్పు. చూడు
సర్లే, ఇప్పుడు ఏముందిలే, ఫోన్ నెంబర్ నీకాడ ఉంటే చెప్పరాదన్నా.
94 94 63.
94 94 63. ఫోన్ వచ్చిందా? సరే సరే, మాట్లాడు అంతలకి. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి 76 జీవాలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి 23,000గా, 23, 23.5 23,000గా చెప్తున్నారు.
23,000 చెప్పండి.
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా వచ్చిన తర్వాత వాటికి పొళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయినాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, గొర్రెలు ప్రతి ఒక్కటే చెక్ చేసుకున్న తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు అన్న. ఎందుకంటే అన్ని రకాలు ఉంటాయి, పొల్లు లేని గొర్రెలు ఉంటాయి, ఏజ్ బార్ గొర్రెలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి ఇక్కడ నీకు ఆ రేట్ అనేది వస్తుంది. సెలెక్ట్ పరంగా అంటే మాత్రం 25,000 పైనే ఉంటుంది, కానీ 25 లోపల అనేది కట్ట మీద బేరం కాబట్టి మనకి రీజనబుల్ రేట్ 23,000 చెప్పారు అంతేగాని ఇక్కడ అన్నీ ఉంటాయి. పొల్లు లేని గొర్రెలు ఉంటాయి, ఏదైనా గుడ్డి కళ్ళు ఉండే గొర్రెలు ఉంటాయి, కాళ్ళు ఏదైనా పోయిన గొర్రెలు ఉంటాయి, కొన్ని ఏనకుండా ఉండే గొర్రెలు ఉంటాయి, అన్ని గొర్రెలు అనేది ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకున్నారో దగ్గరకు వచ్చి జీవాలు చూసుకొని నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. అంతేగాని ఫోన్లో చూసి వీడియోలో చూసి ఇప్పుడైతే కొనవద్దు బ్రదర్. ఏదైనా జీవాల దగ్గరికి రండి, వాళ్ళు చెప్పే రేట్ అనేది కూడా ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఏదన్నా మార్కెట్ పరిస్థితి ఈ రోజు డల్గానే ఉందే?
7 డల్గానే ఉంది అసలు.
ఈ రోజు డల్గా చాలా వరకు ఆగిపోయినాయా?
కట్టలు అయిపోయినాయి, 150 కట్టలు వచ్చింది.
కట్లు ఆగిపోయినాయి. అదే మామూలుగా అయితే ఈ టయానికి ఉండవు మామూలుగా. అమ్మినా అమ్మకపోయినా ఎండ లేదులే, ఎండ లేదు.
ఎండ లేదు,
ఎండగా నుండి ఉంటే మనకి 10 గంటలకి ఆడవాళ్ళు ఆడ బండికి ఎత్తుకొని వెళ్ళిపోయేవాళ్ళు.
ఎండ లేదు.
ఎండ లేదు, దానివల్ల కొద్దిగా ఆగిపోయాయి. ఓకేనా, ఇంకా 2-3 కట్టలు అనేది చూపిస్తాను. ఎందుకంటే కట్టలు అయితే మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలా, గొర్రెల మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలా. అలా ఇక్కడ కట్ట మీద అన్నప్పుడు ఒక రేట్ అనేది ఉంటుంది, సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేట్ అనేది మారుతుంది. కానీ ఇక్కడ ఏదో ఒక జత రెండు జతలు ఒక 30,000 అమ్మాయి 40,000 అమ్మాయి అని అంటారు. అది ఏదో ఒక జత రెండు జతలు మాత్రమే అమ్ముతాయి, అంతేగాని కట్ట కట్ట 50 40 30 20 అనేది 30 40 వేలు అనేది అమ్మడం ఇక్కడ ఉండదు. రైతులు కూడా అర్థం చేసుకోండి. ఇక్కడ ఒక జత అమ్మిన మాత్రాన గూడూరులో మొత్తం మనకి 30,000 40,000 అమ్ముతున్నాయని మాత్రం అనుకోవద్దు. ఇంక మనం అక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి, ఆ 2-3 కట్టలు చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తానన్నా. ఎందుకంటే మన విలేజ్కి వెళ్ళే బండి వెళ్తుంది కాబట్టి రేపు మార్నింగ్ లేచి మైదుకూరు సంతకి వెళ్ళాలి. నెక్స్ట్ ఫామ్ విజిట్ చేయడానికి బయట సంతలకు వెళ్ళేదానికి ట్రై చేస్తాను. ప్రతి ఒక్కరు మీరు మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే, ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, మీడియం సైజు గొర్రెలు గారు. ఇవి వచ్చేసి మీడియం సైజు గొర్రెలు అనేది ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి ట్రై చేద్దాం. ఏమయ్యా, ఏ టిఫిన్ అయినా చేశారా లేదా?
చూసాను,
చేశారా? నీరసంగా మాట్లాడుతుంటే రేట్లు చెప్పి చెప్పి నీరసపడిపోయారా?
నీరసపడిపోయాను.
నీరసపడిపోయినప్పుడు ఒక థమ్సప్ లేదా ఒక క్వార్టర్ తాగేయాల.
అయ్యా కైపు బాగా ఆ కైపు ఎంత కంతేసి
తాగినప్పుడు ఎండ లేదు, ఎండ కైపెక్కినప్పుడు అప్పుడు ఒక రూపాయి అట్ట ఇటు తోసేయచ్చు. తాగలేదు అనుకో మీరు ఈరు
ఫుల్ క్వార్టర్ వేయాల.
ఫుల్ క్వార్టర్ వేసేయాల, ఎండ కూడా లేదు కాబట్టి ఫుల్ క్వార్టర్ వేయాలయో. ఇప్పుడు ఎండ లేదు కాబట్టి అప్పుడు తాగేసి ఒక రూపాయి అట్టో ఇటో వదిలేయాల, డబ్బులు పోయినా ఆలోచించకూడదు.
ఫుల్ క్వార్టర్ వేయాల.
ఎన్నున్నాయి కట్ట?
47 7
40, 47. పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా?
15 పిల్లలు, 15 పిల్లలు, 15
15, 12, 15, 15. ఏం చెప్పున్నావు జత?
35 చెప్పండి.
30, 35,000.
5.
అయిపోయిందన్నా. ఆ వర్షాలు పడి గిడ్డి పడితేనే మనకు స్టార్ట్ అవ్వద్ది అంతే. ఎన్ని ఉన్నాయన్న కట్టయ్యా?
30, 47.
47, 47 గొర్రెలు, 15 పిల్లలు. జత వచ్చి ఎంత చెప్పాడు? ఎంత చెప్పాడు ఆయన? ఎంత చెప్తుండ్రు?
ఇయ్యా 28.5 చెప్తున్నాడు.
28,500. ఓకే, కానీ కట్ట అనేది మనకి 47 గొర్రెలు 15 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి 28,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కింద వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది అన్న. ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు కట్టలో వాటికి పళ్ళు ఉన్నాయా లేదంటే ఏదైనా గుడ్డు కళ్ళు అనేది ఉన్నాయా? ఇప్పుడు ఈ కట్టలో ఒక గుడ్డు గొర్రె అనేది చూశాను, కన్ను పోయి ఉండేది. అంటే గుడ్డు గర్రు అంటే గుడ్డు గొర్రె అంటే అర్థం కాదు మీకు. కన్ను అంటే కళ్ళు ఏమైనా పోయి ఉంటే దాన్ని గుడ్డు గొర్రె అంటాను నేను. మీ సైడ్ ఏమంటారో తెలీదు. ఓకే, ఈ 47 గొర్రెలు 15 పిల్లలు. ఇక్కడ అన్ని చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. అలాంటి పిల్లలు ఏమో తక్కువే ఉన్నాయి. ఇలాంటి ఒక వారం 10 రోజుల పిల్లలు మాత్రమే ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. 15 పిల్లలు అనేది జత వచ్చేసి మనకి 28,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? వేరే కట్టలు అయితే ఆ కట్ట ఏం కొన్నట్టున్నారు, ఎంత కొన్నారో ఏంటో ఒకసారి చూద్దాం. లేదనుకుంటే ధర ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇంకెందుకు పెట్టుకున్నారు? ఇంకా టిఫిన్ చేయలా?
అమ్మలా టిఫిన్ చేసిన
చేస్తే ఒకటి మేతకి ఎందుకు ఇబ్బంది పెట్టడం? ఇంకెట్టా టైం దాటిపోయింది.
అయిపోయింది.
ఇంక మనం ఎంతసేపు ఉన్నా వచ్చి అడిగినా అగ్గోకే అడుగుతారు.
అది ఇంకా మామూలుగా ఎండబడకుండా తగ్గిపోద్దానా?
ఉదయం ఉండే రేట్లు ఇప్పుడు రావన్నమాట. తగ్గిపోతే ఎందుకు వాటికైనా మేత నీళ్ళు లేకుండా పెట్టడం వాడు పాపమా.
అవునులే.
మనమే ఉన్నాయి ఎన్ని ఉన్నాయి కట్ట? గొర్రెలు ఎన్ని, పిల్లలు ఎన్ని?
పిల్లలు ఏం లేవనా?
పిల్లలు ఏం లేవు, అన్నీ సూడు గొర్రెలు అనేది ఉన్నాయి.
అన్నీ సూటి గుర్తుగానే ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి కట్ట?
40 చిల్లర ఉన్నాయి.
40 చిల్లర. ఏం చెప్తున్నారు జత?
23,000 చెప్తున్నాను.
జత 23,000 చెప్తున్నారు. వస్తే భారీ బేరం చేసుకోవచ్చు. పొట్టేలు
హోటల్ దాన్ని ఏరే వాళ్ళ కాడ
సపరేట్గా ఇయ్యాలా లేకపోతే సపరేట్ రేటా?
సపరేట్ కొన్నారులే దాన్ని, గొర్రెల మంది కొన్నారు.
గొర్రెల మీద కొన్నారా? ఓకే, 23,500 చెప్తున్నారా?
కట్ట మీద
ఆ కట్ట మీద, అదేలే కట్ట మీద. ఎన్ని? 40, 42 వస్తాయి.
42 ఏమో.
ఓకే, నీ కట్ట అనేది మనకి 42 గొర్రెలు అనేది ఉన్నాయి, సూడు గొర్రెలు.
మనకి కట్ట మీద అనేది జత ప్రైజ్ వచ్చేసి మనకి 23,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఎవరైనా సరే వాళ్ళు చెప్పే రేట్ ఎప్పుడు కూడా ఫైనల్ రేట్ ఉంటుంది. నాకు ఖచ్చితంగా ఒక 1000, 1500, 2000 డిఫరెంట్ అయితే ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఈ వారం మార్కెట్లో గూడూరులో కొనుగోలు కట్టలు పెద్దగా కనిపించలేదు. ఒక కట్ట ఏమో ఒకటి రెండు కట్టలు, ఒక 2-3 జవాలు, 20 జవాలు మాత్రమే సేల్ అయ్యాయి. ఉదయాన్నే ఏదైనా సేల్ అయ్యి ఉంటే అయ్యి ఉండొచ్చు, నేను ఆ టైంలో రాలేకపోయాను కాబట్టి. నెక్స్ట్ వారం రేట్లు ఎలా ఉన్నాయి ఏంటంటే మార్కెట్లో ఈ వారం పెద్ద పొట్టేళ్ళు కానీ మేకపోతులు కానీ మేకపోతులు కానీ ప్రతి ఒక్క కట్ట అనేది మనకి రేట్లు అనేది చాలా మార్కెట్ డౌన్లో ఉంది, అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ జీవాలు బండ్లు తీసుకొచ్చి వేసుకొని వచ్చి మళ్ళీ వెనక్కి రిటర్న్ తీసుకెళ్ళంటే ఖర్చు వస్తుంది, ఆ జీవాలు దెబ్బతింటాయి. కాబట్టి అర్థం చేసుకోండి. మార్కెట్ పెరిగింది అమ్ముతున్నాయంటే మాత్రమే తెచ్చుకోండి అన్న, అంతేగాని అనవసరంగా ఇక్కడ మార్కెట్ లేనప్పుడు అవి ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని జీవాలు తీసుకొచ్చి ఇక్కడ అమ్మక మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళి అవి ఇబ్బంది పడతాయి. ప్లస్ రేట్లు లేక ఈ బాడుగులు ఇవన్నీ మీకు కూడా పడతాయి, అర్థం చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వారం అనేది ఖచ్చితంగా నీట్గా చూపిస్తాను. ఈ వారం రేపు మనకి మైదుకూరు సంత కూడా వీడియో చేస్తాను, ఫామ్ విజిట్ చేసే వీడియో చూస్తాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఓకేనా? వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.